హాయ్ ఫ్రెండ్స్, సూర్యకి నిజాలన్నీ చెప్పిన సంతోషంలో బట్టలారేస్తూ నవ్వుతూ ఉంటుంది ఆనంది. అప్పుడే అక్కడికి వస్తుంది ఇందు. ఏంటే మొహంలో ఏదో కొత్త కళ కనపడుతుంది. ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తూ ఏ క్షణానైనా బయట పడిపోతానన్న భయంతో రాత్రికి రాత్రే బ్యాగ్ సర్దుకొని ఆ మధ్య మీ అమ్మా నాన్న బయటికి పోయినట్టు నువ్వు కూడా ఎవరికీ కనపడకుండా పోతావేమో అనుకున్నా. పోలేదంటే నువ్వు కుట్టివి అన్న నిజాన్ని మేము నిరూపించలేము అని, లేదా నిరూపించినా మేము ఏమీ చేయలేము అని దొరికిన సాక్ష్యాలు కూడా మాయం చేయగలవు అంటే లాయర్ చదువుతున్న నీ తెలివితేటల్ని అభినందించాల్సిందే. ప్రతిసారి కాలం నీకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది అనుకోకు. సూర్యుడికి గ్రహణం పట్టినప్పుడు లోకాన్ని చీకటి అయిపోయినట్టు సరైన సాక్ష్యాలతో నీ ముందుకు వచ్చిన రోజున ఈ ఇంట్లో ఉన్న సూర్య, జ్యోతి, గుడిలో ఉన్న పూజారి, ఇదిగో ఆ గోడ మీద ఉన్న నీ శివయ్య, నిన్ను కాపాడుకుంటూ వస్తున్న దొంగ అమ్మా నాన్న వీళ్ళెవ్వరూ నా కొడుకు నుంచి నా నుంచి నిన్ను రక్షించలేరు. ఆ రోజు నువ్వు నా ముందు నిలబడ్డానికే కాదు, నన్ను చూడ్డానికే భయపడతావు అని ఇందు అంటుంది. అది మీ భ్రమ. భయపడేది తప్పు చేసిన వాళ్ళు, తప్పుని ఆపాలనుకునే వాళ్ళు కాదు. కోపం పెరిగితే మీ గొంతు పెరుగుతుందేమో కానీ మిమ్మల్ని చూసినా నాకైతే భయం రాదు. ఎందుకంటే నేను నిజాన్ని, అది మీ ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని చూసి పారిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనుషులుగా దేవుడు నమ్మించి మోసం చెయ్యడు. ఇందమ్మగారు, నా నమ్మకాన్ని కాపాడడానికి నా వెనుక శివయ్య ఉన్నాడు. మీరు సాక్ష్యంగా కాగితాలనే తెచ్చుకుంటారో మనుషుల్నే తెచ్చుకుంటారో మీ ఇష్టం. నేను మాత్రం ఇక్కడే ఉంటాను. ఆల్వేస్ welcome ఇందమ్మగారు అని ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వంశీ పైనుంచి చూస్తూ నిన్నటి వరకు భయపడే కుట్టి ఇప్పుడు ఇంత కాన్ఫిడెంట్గా ఉంది. వెనక ఏదో జరుగుతోంది. నేను ఇంకా లేట్ చేయకుండా అనుకున్నది చేస్తే మంచిది. ఎస్ అని వంశీ అనుకుంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.